నా పేరు వరమ్మ. కొత్తగూడెం హాస్పిటల్ 4-5 హాస్పిటల్ తిరిగిన గడ్డ బయటికి కనబడలే. తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్ 4 రోజులు ఉన్నా అక్కడ కూడా కనపడలే. క్యాన్కి తీసిండ్రు, పాప వచ్చింది అన్నారు. అయితే మా పాప ఇక్కడికి తీసుకొని వచ్చింది. తెలిసిన డాక్టర్ ఉన్నాడు, రమ్మా రా పోదాం రా అని తీసుకొని వచ్చింది. తీసుకొని వచ్చినాక ఈ గడ్డ అన్ని పరీక్షలు చేసినాక గడ్డ బయటపడ్డది. ఇక అప్పుడు ఇక్కడే చేయించుకుంటే బాగుంటుంది అని ఇక ఇక్కడే చేయించుకున్న. పిల్లలు కూడా మంచిగా చూసారు, డాక్టర్ మంచిగా చూసిండు. నన్ను చిన్నపిల్లలు నా పిల్లలాగా చూసారు నర్సులందరూ. డాక్టర్ మంచిగా చూసిండు. అది డాక్టర్ అన్ని విషయాలు చెప్పిండు, మంచిగా ఉన్నదని చెప్పిండు. ఆపరేషన్ చేసి మంచిగా ఉన్నదమ్మా, ఏమి లేదు, మళ్ళా ఇంకొకసారి ఇట్లా రాకుండా మేము మంచిగా చేసినాం అని చెప్పిండు. ఈరోజు కూడా అదే చెప్పిండు, మంచిగా ఉన్నదని చెప్పిండు. వెంకటేశ్వర సారుకి వందనాలు చెప్పిన. సాయిరామ్ హాస్పిటల్కి ధన్యవాదాలు.